జూబ్లీ హిల్స్ ఎన్నికల సందర్భంగా పాస్టర్లకు కూడా ఎన్నికలలో అవకాశం ఉండాలి, అసెంబ్లీలో స్థానం ఉండాలని చెప్పి ఇద్దరు ఆంధ్ర నుంచి పాస్టర్లు వచ్చారయ్యా. ఒక పాస్టర్ పేరు అభినవ్ దర్శన్, మరొకని పేరు అజయ్ బాబు. వీళ్ళిద్దరు కలిసి పెద్ద ఎత్తున జూబ్లీ హిల్స్ల ప్రచారం చేయాలి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పాలు పంచుకోవాలి, ఆ ఉప ఎన్నికల గెలుపొందాలి అని చెప్పి ఇంటర్వ్యూలు ఇవ్వడం, ప్రచారం చేసుకోవడం మొదలుపెట్టారు. నిజానికి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంత ఓటు బ్యాంక్ ఉంది, ఏ ఏ పార్టీకి ఎంత ఓటు బ్యాంక్ ఉంది అని ఏ కనీస వివరాలు కూడా సేకరించకుండా కేవలం వీళ్ళిద్దరికీ చెరొక స్వచ్ఛంద సంస్థ ఉంది. ఒకరేమో క్రిస్టియన్ ఫోర్స్, క్రిస్టియన్లకు సంబంధించిన సంస్థ, ఒకని సంస్థనేమో క్రిస్టియన్ ముస్లింలు ఇద్దరిని కంబైన్డ్గా చేసే సంస్థ. ఒకరి సంస్థ పేరు సిపిఎఫ్, అలాగే సిఎండి.